లాఠీ చార్జ్ మాకేం కొత్త కాదు. హిందువుల జోలికి వస్తే ఏమైతుందో గతంలో చూపించినాము, ఇప్పుడు మళ్ళీ చూపిస్తాం. నంద్యాలలో చూపించినాం, ఇప్పుడు వెలుగోడులో చూపిస్తాం. నంద్యాలలో హిందూ పవర్ ఏందనేది చూపించినాం. జూన్ 7వ తేదీ నంద్యాల నడి గడ్డ ఒడ్డున హిందువుల సత్తా చూపించినాము. మళ్ళీ వెలుగోడు గడ్డ మీద కూడా చూపించడానికి సిద్ధంగా ఉన్నాం.
మీడియాలో మీడియాలో ఇస్తేనే మనకు న్యాయం జరిగేది.
మీడియాని కూడా రానియడం లేదు. మీడియా కూడా రానియడం లేదు. హిందువుల కోసము
దొబ్బలేక ఎగ్రాలను మా ఎగ్రాలను చుట్ట చుట్ట చేసి ఎత్తుకొని పోతాడు. వానికి ఎంత ధైర్యం ఉండాలా? ధైర్యం ఉండాలా నీకు? నీ పోలీస్ అధికారం ఎంత? పోలీస్ అధికారం ఎంత? మా ఒక్క నాటు పని మీ ఉద్యోగం వల్ల అలా ఒక్కనాడు ఉద్యోగం వల్ల మీది మాది ఒక్కనాటు కష్టం బీదలం.
దాడికి ప్రతి దాడి కరెక్ట్ కాదు కాబట్టి ఈడున్నాం. దాడికి ప్రతి దాడి కరెక్ట్ కాదు కాబట్టి ఈడున్నాం. శాంతియుతంగా మా విగ్రహాలను మేము అడుగుతున్నాము. మాకు మా విగ్రహాలు ఇప్పించండి, లేదంటే మీరు ఎంత ఓపికగా ఏసీలో కూర్చుంటారో అంతే ఓపికగా ఎండలో వానలో ఎండలో ఏ సిద్ధం. ఎండలే వానలే రేయిలే పగలే మీరు కూర్చోండి, మేము కూడా కూర్చుంటాం. నా దేవుడి కంటే మా ప్రాణాలు ఎక్కువ కాదు.
ఏం లేదు.
భయపడేది లేదప్పా.
ఒక ఊరి వల్ల ఒక ఊరు చెడుతుందంటే ఆ ఊరు ఎంత వరకు
ఒక్క హిందూ లాఠీ దెబ్బ పడినా కానీ ఉద్యమానికి దారితీస్తాం.
ఈ రోజు వాళ్ళు ఉంటారు, రేపు పోతారు. ఒక ఊరు జీవితాంతం ఉండే ఒక ఊరు. ఈ ఊరు జీవితాంతం.
వీడియో ఎవిడెన్స్ పెట్టుకో.
తెలుగు భారతీయుల వీరమరణం. తెలుగు భారతీయుల.